ఓం నమో వెంకటేశాయ. తిరుమల ఇన్ఫో ఛానల్కి మీకు స్వాగతం. ఈ వీడియోలో మనం గురువారం భక్తుల రద్దీ ఎలా ఉంది, దర్శనానికి ఎన్ని గంటలు పడుతుంది, అలాగే తిరుమల కొండపై వాతావరణం ఎలా ఉంది, అలాగే SSD టోకెన్లు అనేవి ఎక్కడెక్కడ ఇస్తున్నారు, ఎన్ని ఇస్తున్నారు, ఏ టైంలో ఇస్తున్నారు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే తిరుమలలో భక్తుల రద్దీ చాలా సాధారణంగా ఉంది. ఉచిత దర్శనం కోసం 9 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్నారు భక్తులు. అలాగే సర్వదర్శనం భక్తులకి 10 గంటల సమయం పడుతుంది శ్రీవారిని దర్శించుకోవడానికి. అలాగే 300 రూపాయల శీఘ్ర దర్శనంకు 2 నుంచి 3 గంటల సమయం పడుతుంది శ్రీవారిని దర్శించుకోవడానికి. అలాగే ఎవరైతే సర్వదర్శన టోకెన్ పొందుంటారో ఆ భక్తులకు వచ్చేసరికి 3 నుంచి 5 గంటల సమయం పడుతుంది దర్శనం చేసుకోవడానికి. నిన్న స్వామివారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య 70,472 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న స్వామివారికి తలనీలాలు సమర్పించిన భక్తుల సంఖ్య 25,247 మంది భక్తులు. నిన్న స్వామివారి హుండీ ఆదాయం 3.85 కోట్లు. అలాగే తిరుమలలో వాతావరణం చూసుకుంటే వర్షాలు ఏం పడట్లేదు, చాలా సాధారణంగా ఉంది. ఈ SSD టోకెన్ల విషయానికి వస్తే తిరుపతిలో 3 చోట్లయితే జారీ చేస్తున్నారు. 1 విష్ణు నివాసం, 2 శ్రీనివాసం, 3 అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో అయితే రిలీజ్ చేస్తున్నారు. నిన్న కూడా 21,000 SSD టోకెన్లు అనేవి ఇవ్వడం జరిగింది. అలాగే 3,000 దివ్యదర్శన టోకెన్లు నడిచిపోయే వారికి అయితే ఇవ్వడం జరిగింది. దివ్యదర్శన టోకెన్లు ఎవరైతే పొందుతారో ఆ భక్తులు శ్రీవారి మెట్టు మార్గాన వెళ్ళి 1200 మెట్టు దగ్గర స్కాన్ చేయించుకొని తిరుమల అయితే దర్శనానికి అయితే వెళ్ళాలి. అలా అయితేనే మిమ్మల్ని అలో చేస్తారు దర్శనానికి. ఇక ఈ SSD అనే దివ్యదర్శన టోకెన్లు వచ్చేసరికి సాయంత్రం 5 గంటలకైతే ఆ కౌంటర్లలో రిలీజ్ చేస్తున్నారు. ఇవి అయితే చాలా మిగిలిపోతున్నాయి. అర్ధరాత్రి వరకు కూడా ఈ టికెట్లు అనేవి అవైలబుల్గా ఉంటున్నాయి. మీరు ఏం కంగారు పడవద్దు, నిదానంగా వెళ్ళి తీసుకోండి. అలాగే ఈ SSD టోకెన్లు అనేవి ఎవరైతే భక్తులు పొందుతారో వాళ్ళు బస్ మార్గానైనా నడక మార్గానైనా తిరుమలకు చేరుకొని దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఈ టికెట్లు ఎవరైతే పొందుతారో అక్కడ వాళ్ళకి సపరేట్ క్యూ లైన్లు తిరుమలలో అయితే ఉంటాయి. ఆ క్యూ లైన్లలో నుంచి మాత్రమే మీరు వెళ్ళగలరు. అయితే ఈ SSD టోకెన్లు దివ్యదర్శన టోకెన్లు పొందుతారో వాళ్ళకి ఉచితంగా ఒక లడ్డు ఒక టికెట్ మీద అయితే ఇవ్వబడుతుంది. దీన్ని భక్తులు గమనించగలరు.
ఇంకో ఒక ముఖ్య అప్డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ 7వ తేదీన చంద్రగ్రహణం కారణంగా సాయంత్రం 3:30 గంటల నుండి 8వ తేదీ ఉదయం 3 గంటల వరకు శ్రీవారి ఆలయాన్ని మూసివేయనున్నట్టు టీటీడీ వాళ్ళు తెలియజేశారు. ఈ చంద్రగ్రహణం కారణంగా సెప్టెంబర్ 7వ తేదీన చంద్రగ్రహణం కారణంగా సాయంత్రం 3 గంటల నుండి 8వ తేదీ వరకు అన్ని దర్శనాలు రద్దు చేసినట్టు టీటీడీ వాళ్ళు అయితే తెలిపారు. ఈ కారణంగా సెప్టెంబర్ 8వ తారీఖు దర్శన కొరకు 7వ తేదీ VIP సిఫార్సు లేఖలు స్వీకరించబడవు.
ఇది ఈనాటి సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.